మీ Abhiruchi.
Mealmaker Catlett. మరి దీనికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. మీల్ మేకర్ కట్లెట్కి కావాల్సిన పదార్థాలు: మీల్ మేకర్ ఒక కప్పు, ఉడికించిన బంగాళదుంపలు రెండు, వేయించిన వేరుశనగ పప్పు పావు కప్పు, ఉప్పు కారం తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ఇక్కడ మనకు మీల్ మేకర్ మార్కెట్లో రెండు రకాలుగా దొరుకుతుందండి. ఒకటి పీసెస్లా వస్తుంది, బాల్స్లా వస్తుంది, కర్రీ చేసుకుంటాం కదా.
బాల్స్. అవును అవును
సో అది కాకుండా కీమా అని చెప్పేసి చిన్న చిన్న గ్రాన్యూల్స్లా కూడా దొరుకుతుంది.
అవును.
ఓకే, సో ఇక్కడ నేను గ్రాన్యూల్స్ ఇప్పుడు వాడుతున్నాను. ఓకే, ఇది కూడా మనం కొద్దిసేపు వేడి నీళ్ళలో వేసి తీసేసేయాలి.
ఓకే ఓకే
ఓకే ఓకే అండి. సో అలాగే ఉడికించిన బంగాళదుంపను మెత్తగా మెదిపి పెట్టేసుకున్నాం.
ఓకే
అలాగే వేయించిన వేరుశనగ పలుకులు ఇవి కచ్చాపచ్చాగా దంచి పెట్టేసుకున్నామండి.
ఓ ఓకే
ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, పచ్చిమిరపకాయలు, ఇది వాళ్ళ చాయిస్. ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
ఓకే
కొత్తిమీర, జీలకర్ర పొడి, అలాగే నిమ్మరసం,
ఓకే
కొంచెం పులుపుగా ఉంటే బాగుంటుంది స్నాక్.
బాగుంటుంది. అవును.
సో ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి.
ఓకే, పేస్ట్ లాగా కలిపేసుకోవాలి.
అవునండి,
ఓకే రాజుగారు కలిపేశారా?
రెడీ అయిపోయిందండి. అలాగే ఇవి కూడా మీల్ మేకర్ గ్రాన్యూల్స్ కూడా మనం నీళ్ళలో వేసి తీసాం కదా.
వేసాం కాబట్టి. ఓకే
ఓకే, చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని మనకు కావాల్సిన ఆకారంలో. ఓకే,
ఓకే
సో రెండు వైపులా మనం నూనె వేస్తూ రెండు వైపులా కాల్ చేసుకుంటే చాలు.
కాల్చుకోవాలి.
కొంచెం అంటే లైట్ బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుందండి.
ఓకే మరి రాజుగారు ఇది కొంచెం కాలితే సరిపోతుంది కదా, ఈలోగా మనం కార్వింగ్ స్టార్ట్ చేసేద్దామా?
ఓకే అండి,
ఓకే, మరి ఏం చేసి చూపించబోతున్నారు ఈరోజు?
స్వాన్ చేస్తున్నానండి.
స్వాన్. ఓకే
చాలా సింపుల్గా చేసుకునే మెథడ్లో చూపిస్తాను. సో ఇక్కడ దోసకాయ తీసుకున్నాను,
ఓకే
అలాగే పొడవు వంకాయ.
ఓకే మెల్ తిరుగుంది అది.
ఇది కొంచెం ఇలా మెల్లి తిరిగి ఉంటే బాగుంటుంది, కొంచెం న్యాచురల్గా కనిపిస్తుంది కాబట్టి.
అవును.
ఓకే, ఈ తొడమ తీసేసి సైడ్లో ఇలా బేస్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇది కొంచెం సిమ్లో పెడతాను.
ఓకే
వింగ్స్ దీంట్లోంచి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే
ఇలా రెండో వైపు కూడా.
ఎడ్జస్ట్లో వదిలేయాలి, కట్ చేయకుండా.
అవునండి.
Okay
so ఇక్కడ జాయింట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఇది.
ఓకే,
సో ఇక్కడ పైన కూడా
వింగ్ లేయర్.
ఎస్ అండి, పైన నుండి ఇక్కడ నుంచి ఇంకొకటి దీని కింద వరకు.
ఓకే
ఓకే అండి. సో ఇది ఇలా ఓపెన్ చేసాం కదా, సో వీటికి ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి.
ఓకే,
సో ఇలా చేసి మనం వాటర్లో కనుక వేస్తే అది ఫుల్గా విచ్చుకుంటుందండి ఇలా.
విడివిడిగా కూడా.
సో పైన కూడా చివరిగా ఈ పీస్ మనం బేస్ కట్ చేసాం కదా, సో ఇది కూడా మనం ఇలా సేమ్ చీల్చుకుంటున్నాం.
అవును, సన్నగా.
సో వీటన్నిటిని మనం నీళ్ళల్లో ఒక పది నిమిషాల పాటు ఉంచేస్తే బాగా విచ్చుకుంటుంది. సో ఇది ముందుగా నేను చేసి పెట్టాను, చూపిస్తాను మీకు.
ఓకే, సో అది ఇలా ఉంటుందన్నమాట.
ఓకే, నీళ్ళలో వేసేసి ఇలా ఫుల్గా విచ్చేసుకుంటుందండి.
ఓకే,
సో ఇది కూడా విడివిడిగా అయిపోయింది.
వావ్.
అలాగే టైల్.
ఓకే,
ఓకే, సో ఇది పెట్టడానికి దీని కిందగా ఒక చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ అది వచ్చేస్తుంది, ఫిక్స్ చేసేసాను.
దాంట్లో ఫిక్స్ చేయాలి.
సో బాడీ రెడీ అయింది కాబట్టి నెక్ పెట్టడానికి
ఓకే, రాజుగారు కట్లెట్స్ వేగిపోయాయి అంటారా?
అంటే సిమ్లో పెట్టాం కదండి, సరిపోతుంది.
ఓకే,
ఓకే, బీక్ ఇదే వదిలేస్తున్నా.
పూర్తిగా తీయట్లేదు.
లేదండి, హెడ్ వరకు దాన్ని అలా రౌండ్గా కట్ చేశాను.
ఓకే. ఓ
సో బీక్ కొరకు ఇది కొంచెం ఇలా పాయింటెడ్గా కట్ చేస్తున్నాను.
వావ్, సో వంకాయ ముచ్చుకొని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
చెప్పాను కదండి, సింపుల్గా చాలా తొందరగా చేసుకునేది.
అవును అవును.
ఓకే, సో ఇక్కడ మనకు ఏ వైపు కావాలో చూసుకొని అక్కడ కొంచెం స్లాంట్గా కట్ చేసి
ఓకే, ఫిక్స్ చేసుకోవడానికి వీలుగా.
సో టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసుకోవాలి. కళ్ళు పెట్టడానికి సగ్గుబియ్యం వాడుతున్నాను,
ఓకే, ముందు హోల్స్ పెట్టేసుకుని అందులో సగ్గుబియ్యం ఫిక్స్ చేసుకోవడం.
ఫిక్స్ చేసేసుకోవాలి.
చాలా సింపుల్గా అండ్ న్యాచురల్గా అనిపిస్తుంది కదండి చూస్తుంటేనే.
సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే వాటర్ పార్ట్ చాలా బాగుంటుంది, అంటే దాంట్లో వేయడం వల్లే మనకు ఆ షేప్లో వస్తుంది అన్నమాట.
అవును రాజుగారు, ఈ వంకాయ ప్లేస్లో రాడిష్ లాంటిది యూస్ చేసుకోవచ్చా? మనకి స్వాన్ అంటే తెల్లగా కూడా తెల్లగానే ఉంటుంది కదా, బట్ రాడిష్లో ఇంత మెలితిరిగినవి ఉంటాయంటారా?
ఎస్ అండి, దొరుకుతాయండి, కాస్త వెతుక్కోవాలి మనం.
వెతకాలి. ఓకే,
అదైనా పెట్టుకోవచ్చు, లేదా బనానా అయినా పెట్టుకోవచ్చు, కీరాలో కూడా కొన్ని బెండ్ వస్తాయి, అదైనా పెట్టుకోవచ్చు.
అవును అవును.
ఓకే, రెడీ అయిపోయింది. చివరిగా tail.
Tail.
Okay,
wow,
swan ready.
Swan చాలా న్యాచురల్గా ఉందండి.
So అలాగే మన కట్లెట్స్ కూడా రెడీ అయిపోయాయి.
ఓకే,
ఓకే, స్వాన్ ఇస్తారా?
Okay, meal maker cutlet ready.
మీ Abhiruchi.